Visakha ukku ఫ్యాక్టరీని ప్రైవేటీకరిస్తామని బీజేపీ గత రెండు సంవత్సరాలుగా కింద మీద పడుతున్న కార్మికుల ప్రజల యొక్క ప్రతిఘటనతోటి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా దాన్ని కాపాడుకోవాలని ఒక పట్టుదల చూపెట్టడంతో ఇంతవరకు వాళ్ళ ఆటలు సాగలేదు. మూడేళ్లుగా పోరాటం సాగుతూనే ఉంది, ఆందోళన సాగుతూనే ఉన్నాయి. ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఈ రెండు సంవత్సరాలు మాట్లాడకుండా, ముఖ్యంగా గత రెండు రోజుల క్రితం మూడు రోజుల క్రితం ఆయన ఉత్తరాంధ్ర అంతా కూడా పర్యటిస్తున్నాడు, విశాఖలో సైతం పర్యటించారు. కానీ ఎక్కడా కూడా ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ చేయకుండా ఆపుతానని చెప్పి ఒక మాట మాట్లాడలేదు. అంతకుముందు తెలుగుదేశం చంద్రబాబు నాయుడు వచ్చిన సందర్భంలో కూడా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ గురించి మాట్లాడలేదు. మోడీని మెప్పిస్తానన్నారు తప్ప దీన్ని నిలుపుదల చేస్తామని మాత్రం మాట ఇవ్వలేకపోయారు. లోకేష్ ఆ రూట్లో పర్యటించడానికే భయపడిపోయి కార్మికులను కనీసం పలకరించకుండా వేరే రూట్లో వెళ్ళిపోయినటువంటిది. ఈ రకంగా ఒక మోసపూరితమైనటువంటి మౌనాన్ని మూడు పార్టీలు అనుసరించి అటు కార్మికులు మద్దతు అంటూనే ప్రైవేటీకరణకు బీజేపీకి మద్దతు ఇస్తున్నటువంటి ఈ నయవంచనను తిప్పికొట్టాలని చెప్పి కోరుతున్నాను. ఇప్పుడు ఉన్నట్లుండి హఠాత్తుగా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ మీద జగన్మోహన్ రెడ్డి గారి ప్రేమ పుట్టుకొచ్చి ఈరోజు ఉదయం కార్మిక సంఘాల నాయకులను పిలిచి అన్ని సమస్యలు అడిగి తెలుసుకొని దీన్ని కార్మికుల పక్షాన్ని నేను ఉంటానని చెప్పటం అనేది ఇది ఒక మోసం తప్ప ఇంకోటి కాదు. కార్మికుల పక్షం ఉండటం అంటే ప్రైవేటీకరణ అడ్డుకోవటం తప్ప ఇంకోటి కాదు. ప్రైవేటీకరణ అడ్డుకుంటానని చెప్పకుండా కార్మికుల పక్షంలో ఉంటానని చెప్తే దానికి అర్థమేముందని చెప్పి అడుగుతున్నాం. సంవత్సరం క్రితం కార్మిక సంఘాలు ఇంటర్వ్యూ అడిగితే ఇవ్వకుండా ఇప్పుడు ఉన్నట్టుండి ఎన్నికల్లో ఓట్లు కొల్లగొట్టడానికి ఈ రకమైనటువంటి నయవంచనకి పాల్పడటాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కార్మిక సంఘాలు, కార్మికులు ఈ ఈ మోసపూరిత ప్రకటనలకి ఇవాళ తప్పుడు ప్రచారానికి లొంగకుండా గాజువాక నుండి పోటీ చేస్తున్నటువంటి సిపిఎం అభ్యర్థి ఇండియా బ్లాక్ పార్టీల మద్దతుతోటి జగ్గునాయుడు గారు ఆయన సుత్తి కొడవలి నక్షత్రం గుర్తు మీద ఓటేసి గెలిపించాలని ప్రజానీకానికి, ప్రత్యేకించి గాజువాక ప్రజానీకానికి, కార్మికులకి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.